కర్నూలు జిల్లా పోలీస్ వారి హెచ్చరిక. ఇటీవల కాలంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టండి అంటూ సోషల్ మీడియాలో ప్రకటనలు ఇస్తూ నకిలీ యాప్లు మరియు వెబ్సైట్స్ ద్వారా లింకులు పంపి షేర్ మార్కెట్లో పెట్టుబడి పేరుతో వాట్సాప్ మరియు టెలిగ్రామ్ నకిలీ గ్రూపుల్లో జాయిన్ అయ్యే విధంగా ప్రలోభాలకు గురి చేస్తారు. కొంతకాలం పాటు కొద్ది మొత్తంలో లాభాలు వస్తున్నట్లు ఆశ చూపి మీ అకౌంట్లకు డబ్బులు జమ చేస్తారు. అదే గ్రూప్లో సైబర్ మోసగాళ్లకు సంబంధించిన వ్యక్తులతో వారికి ఎక్కువ మొత్తంలో లాభాలు వస్తున్నట్లుగా చాట్ చేస్తూ మీలో కూడా దురాశ కలిగే విధంగా చేసి ఇంకా ఎక్కువ మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టే విధంగా మిమ్మల్ని ప్రలోభాలకు గురిచేసి మీకు వచ్చే లాభాలను డిజిటల్ రూపంలో ఫోన్ నందు చూపిస్తూ వీలైనంత ఎక్కువ మొత్తంలో డబ్బును వారు ట్రాన్స్ఫర్ చేయించుకొని మిమ్మల్ని మోసం చేస్తారు. అందువలన జిల్లా ప్రజలందరూ ఆన్లైన్లో పెట్టుబడి పెట్టే ముందు యాప్ సురక్షితంగా ఉందా లేదా సరిచూసుకొని అది సరైనది అని నిర్ధారించుకొని ముందుకు వెళ్ళవలెను. ఎవరైనా ఇలాంటి సైబర్ నేరాలకు గురైతే వెంటనే one nine three zero toll free నెంబర్కి కాల్ చేయండి లేదా మా సైబర్ క్రైమ్ వెబ్ పోర్టల్లో ఫిర్యాదు నమోదు చేయండి. మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ని సంప్రదించండి.